రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చిన్న గమనిక, కొంతమంది రైతులకు ఇంగ్లీష్లో రావడం అయితే జరుగుతుందని మనకు కామెంట్స్ రూపంలో మనకు మెసేజ్ చేయడం అయితే జరుగుతుంది. నేను మొబైల్లో ఎలా మనం సెట్టింగ్స్ మార్చుకోవాలనేసి ఈ వీడియోలో ప్రత్యేకంగా చూపించడం అయితే జరుగుతుంది. అలా సెట్టింగ్స్ మార్చుకుంటే గన మీ మొబైల్లో తెలుగు లాంగ్వేజ్లో మనకు తరకారీ ఏం అమ్ముతుంది అని తెలుసుకోవచ్చండి. రైతులందరికీ చిన్న విజ్ఞప్తి, రైతులందరూ కూడా మన ఛానల్ వచ్చి ఇంగ్లీష్లో రావడం అయితే జరుగుతుంది అని చాలామంది అడగడం అయితే జరుగుతుంది. ఇంగ్లీష్లో మెయిన్ రావడానికి సెట్టింగ్స్ అనే సింబల్ అనేది ఒకటి ఉంటుందండి. ఆ సెట్టింగ్స్ సింబల్ అనేది ఇక్కడ ఉంటుంది. ఈ సింబల్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇది మనం క్లిక్ చేసాము అంటే ఇక్కడ ఆడియో అనేది ఒకటి ఉంది. ఆడియో అనేది ఇంగ్లీష్ ఇంగ్లీష్ తెలుగు అనేది ఉంటుంది. మనము తెలుగు లాంగ్వేజ్లో పెట్టుకున్నాము అంటే మనకు తెలుగులో రావడం అయితే జరుగుతుంది.
రూపాయలతో నుండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఇది చూడండి, ఇంగ్లీష్లో ఆటోమేటిక్గా ఇంగ్లీష్లో అనేది మనము రోజు చూసుకుంటాము.
అలసంద కిలో నలభై ఐదు రూపాయలు, బెండకాయలు కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో యాభై నుండి అరవై రూపాయలు, వరి వంకాయ కిలో నలభై నుండి యాభై రూపాయలు, పచ్చివరి కిలో
తెలుగు ఇంగ్లీష్ అనేది ఉంటుంది. మనం తెలుగు పైన క్లిక్ చేసుకుంటే తెలుగులో వస్తుంది. ఇంకా ఇంగ్లీష్లో క్లిక్ చేసుకోవాలంటే మనకు ఇంగ్లీష్లో కూడా వస్తుంది, ఇంగ్లీష్లో వస్తుంది.
Gram is priced at forty rupees to fifty per kilo.
చాలామంది అడుగుతున్నారు.
Uhala is priced at thirty rupees per kilo, up to forty rupees per kilo.
ఇది చూడండి, ఇంగ్లీష్లో ఉంది ఇప్పుడు. ఇది చూసుకొని మనము ఆడియోలోకి వెళ్ళి Telugu language అని
Carrots cost twenty-five per kilo. Beetroot costs
ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై రూపాయలు.
పెట్టుకుంటే వస్తుందండి. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో చూసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కిలో వైట్ బీన్స్ నలభై రూపాయలతో నుండి అరవై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుండి డెబ్బై రూపాయలు. సన్ను చిక్కుడ కిలో యాభై నుండి అరవై డెబ్బై రూపాయలు. బెల్ట్ చిక్కుడ కిలో డెబ్బై రూపాయలతో నుండి డెబ్బై ఐదు ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం వంకాయ కిలో నలభై ఐదు రూపాయలతో నుండి యాభై ఐదు అరవై రూపాయలు. ఉజాలా వంకాయ కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయలు. బాటల్ బ్రింజాల్ కిలో నలభై నుండి యాభై రూపాయలు. చౌ వంకాయ కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు. బెండకాయ కిలో ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుండి నలభై ఐదు రూపాయలు. క్యారెట్ కిలో ముప్పై రూపాయలు. బీట్రూట్ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ కిలో వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో నుండి నలభై రూపాయలు. బజ్జీ మిర్చి కిలో ముప్పై నుండి నలభై రూపాయలు.
పచ్చిమిరపకాయ కిలో నలభై ఐదు నుండి యాభై ఐదు రూపాయలు. రెడ్ క్యాప్సికమ్ యాభై నుండి డెబ్బై రూపాయలు. గోరు చిక్కుడ కిలో ముప్పై నుండి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సొరకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనక్కాయ కిలో నలభై ఐదు రూపాయలు. అనపకాయలు కిలో నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక కిలో మునక్కాయ యాభై రూపాయలతో నుండి ఎనభై రూపాయలు. ముళ్ళ కాకర కిలో చిన్నది వచ్చేసి నలభై నుండి అరవై రూపాయలు. పెద్ద కాకరకాయ నలభై నుండి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కిలో ముల్లంగి పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు. చోచో కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు. నూకల్ కిలో ఇరవై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పది నుండి పద్దెనిమిది రూపాయలు. స్వీట్ పొటాటో కిలో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. దొండకాయ కిలో ఇరవై రూపాయలతో నుండి ముప్పై రూపాయలు. హైబ్రిడ్ టమాటో కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. నాటి టమాటో కిలో ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. రెడ్ క్యాబేజ్ కిలో పది నుండి ఇరవై ఐదు రూపాయలు కిలో పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మిడికాయ పదహైదు రూపాయలతో నుండి ఇరవై రూపాయలు. టెంకాయ కిలో నలభై రూపాయలతో నుండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. నాటి కొత్తిమీర యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి రెండు వందల యాభై రూపాయలతో నుండి మూడు వందలు. ఇక హైబ్రిడ్ కొత్తిమీర నూట యాభై నుండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో ముప్పై నుండి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే యాభై కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి మనకు రెండు వందల యాభై రూపాయలతో నుండి ఐదు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసులు కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉండేది మనకు రెండు వందల నుండి మూడు వందల యాభై దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక ఉదయం ఐదు ఆరు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. మనకు తరకారీ అనేది ఎక్కువ ఉంటే ధరలు కొద్దిగా తగ్గుముఖం పడతాయి. తరకారీ అనేది కొద్దిగా డిమాండ్ అనేది ఉంటే ధరలు కొద్దిగా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. దాన్ని బట్టినే మనకు పట్టీలు అనేది రావడం అయితే జరుగుతుంది. నమస్కారం.